నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా పేదల గురించి ఆలోచన చేయడం మొదలైంది పేదలతో పాటుగా మధ్య తరగతి వారిని కూడా ఆదుకోవాలన్న అంశంలో కూటమి ప్రభుత్వం ముందుంది అందువల్లే ఈరోజు రైతు బజార్లు కానీ మరికొన్ని చోట్ల సరసమైన ధరకి అంటే మార్కెట్లో ఎక్కువ ధర ఉంటే కూడా ప్రభుత్వం నిర్ణయించిన ధరకే సరుకులు బియ్యం గాని పప్పు గాని మిగతా సరుకులు ఇవ్వాలనే నిర్ణయానికి కూటమి ప్రభుత్వం వచ్చింది అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ సబ్ కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ గారు గాని మిగతా అధికారులందరూ కలిసి ఇక్కడ రైతు బజార్ ఆదోని పట్టణంలోని రైతు బజార్ లో ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేశాం ఈ ఈ ఈ కార్యక్రమంలో స్పష్టంగా ప్రజలకు మంచి జరిగే విషయం చెప్తాను కందిపప్పు మాగా మార్కెట్ లో సుమారుగా నూట ఎనభై రూపాయలు నూట తొంభై రూపాయలు ఉంటుంది దాన్ని కేవలం నూట అరవై రూపాయలు మాత్రమే ఈ రోజు ఇస్తా ఉన్నాం అలాగే బియ్యం రెండు మూడు రకాలు ఉన్నాయి ఒక బియ్యం రకం యాభై ఐదు రూపాయలు మైట మార్కెట్ లో ఉంటే దాన్ని కేవలం నలభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఇస్తా ఉన్నాం ఇంకొక బి రకం బియ్యాన్ని కూడా యాభై రెండు రూపాయలుగా ఉన్నటువంటి మార్కెట్ లో ఉన్న బియ్యాన్ని నలభై ఎనిమిది రూపాయలకే ఇస్తా ఉన్నాం ఈ విధంగా పేదలతో పాటు మధ్య తరగతి వారు కూడా పేదలకు ఎలాగో రేషన్ షాపుల్లో బియ్యం ఇస్తాను ఉచితంగా బియ్యం ఇస్తా మనిషికి ఐదు కేజీలు వేపనిస్తా ఉన్నాను బయట మధ్య తరగతి వాళ్ళు బయట కొనుక్కోవాలంటే విపరీతంగా డబ్బులు ఉన్నాయనే పరిస్థితుల్లో మిల్లర్లందరినీ కూడా కన్విన్స్ చేసుకొని వాళ్ళ సహకారంతో నాణ్యమైనటువంటి బియ్యాన్ని నాణ్యమైనటువంటి కందిపప్పును మిగిలిన సరుకులన్నిటినీ కూడా అన్ని రైతు బజార్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు అందుబాటులో ఉంచడం చేయడం జరిగిందని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నారు ఈ ఈ కార్యక్రమంలో ఆదోని సబ్ కలెక్టర్ గారు గాని ఎంఆర్ఓ గారు గాని మిగిలిన అధికారులందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారు చూసాం గత కాలంలో ఎన్నో సార్లు ఇట్లాంటివి ప్రయత్నాలు జరిగినప్పటికీ గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్నోసార్లు ఇలా జరిగినాయి అయినప్పటికీ కూడా అది మధ్యలో ఆపేయాల్సి వచ్చింది సప్లై సరిగా లేకపోవడము డబ్బులు సరైన టైంలో మిల్లర్లకు చెల్లించకపోవడం ఇలాంటివన్నీ ఇప్పటికి కూడా మిల్లర్లందరూ గోడు వెళ్ళబోసుకుంటున్నారు మాకు బకాయిలు విపరీతంగా ఉన్నాయని గోడు వెళ్లబేసుకుంటున్నారు కానీ కూటమి ప్రభుత్వంలో అటువంటి సమస్య రాకుండా మరీ ముఖ్యంగా ఆదోని పట్టణంలో ఈ సమస్య ఎప్పటికీ రాకుండా ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటాం